రైట్, మంచిర్యాల జిల్లా చెన్నూరులో నిత్యం ఉపయోగించే నీళ్ల బోరు స్టార్టర్ కు మున్సిపాలిటీ అధికారులు తాళం వేశారు. దీంతో మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తూ చెన్నూరు మున్సిపాలిటీ కార్యాలయాన్ని ముట్టడించారు. మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. 18వ వార్డు చాకలి కులస్తులకు చెందిన 20 కుటుంబాలు ఆ బోరుపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం చాకలి కాట్లను తొలగించి మినీ ట్యాంక్ బండ్లు ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం తాళాలు వేసి నీళ్లు రాకుండా చేస్తున్నారని మండిపడ్డారు.
వాళ్ళకు నీళ్ళు ఇవ్వాలమ్మా అని అంటాను. అంటే మేము వాళ్ళకు నీళ్ళు ఇచ్చుడంటే కుదరది. మాకు దోబి గట్లు లేవు, చెరువులు మూసేసిళ్ళు.
వాళ్ళకిస్తే మాకు అత్తలేవు నీళ్ళు.
ఏది విధంగా మేము ఉపయోగపడతాం? మేము పొద్దున్న లేచి పాచి పని చేసుకుని బతకటోళ్ళము.
వాళ్ళకి ఇస్తే మాకు అత్తలేవు అని చెప్పు.
మాకు ఏది ఆధారం లేదు. మొగల చక్కదనం కూడా చక్కగా లేక వాళ్ళు పనికి పోరు. మేము ఆడనం కష్టపడి పని చేసుకుంటే వీళ్ళు వచ్చి తాళాలు వేసుకొని పోతే మేము ఎక్కడికి పోతాము? పోయి పోయి వచ్చి నెల రోజులు నీళ్లు మోసుకుంటే ఏ లీడర్లు ఎవరు పట్టించుకున్నారు? ఏ అధికారులు వచ్చి ఇక్కడికత్త కూడా మీరు సొంత జాగాలో బోర్ వేసుకోవాలంటే మాకు ఇండ్లే చక్కగా లేవాయే, మీరు సొంత జాగాలు ఎక్కడ వేసుకుంటాము? ఆ జాగా మాకు చూపెట్టండి.
మా పైసలతోనే చేయించుకున్నాం, మా పైసలతోనే చేయించుకున్నాం అని చెప్పు. పైసలతోనే చేయించుకున్నాం.
అయితే మరి వాళ్ళకు బోరు వేయించమని అంటాను కదా, వాళ్ళకు బోర్లు వేయించమని అంటే ఇప్పుడు పర్మిషన్ లేదమ్మా బోర్లకు అని అంటాడు. పర్మిషన్ ఎందుకు లేదు? లీడర్లు ఉన్నప్పుడు వాళ్ళు చేసుకోవాలి కదా వాళ్ళ సమక్ష. మరి మా సమక్ష నీళ్లు వాళ్ళకి ఇస్తే మరి మేము ఎక్కడికి పోతాము? మాకు చూపెట్టండి.
వాళ్ళకి.
మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు.